Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అనగా మన యొక్క ఏపీ వైపుగా తుఫాన్ అయితే దూసుకొని వస్తుంది. అయితే ఈ తుఫాను మనకు ఏ సైడ్ నుంచి దూసుకొని వస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు రేపు స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించారండి. అయితే ముఖ్యంగా ఏ జిల్లాలకి సెలవులు ఉండబోతున్నాయి ఏంటనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయి రేపు దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ మీకు లైవ్లో కూడా చూపిస్తానండి తుఫాన్ ఎక్కడ ఉంది, అలాగే మనకు ఏ వైపు నుండి క్రాస్ అవుతుంది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీకు లైవ్లో చూపిస్తాను. గుడ్ న్యూస్, రేపటి నుండి ఏపీ స్కూళ్లకు సెలవులు అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో మే మెంధా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలోని పాఠశాలలకు తాత్కాలికంగా సెలవులు ప్రకటించబడ్డాయి. రాష్ట్రంలోని వివిధ జిల్లాల విద్యార్థులు భద్రతకు దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఇక ముఖ్యంగా ఏ జిల్లాలో అంటే తూర్పుగోదావరి జిల్లా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో పాఠశాలలు మూతపడతాయి. ఇక కడప జిల్లా చూసుకున్నట్లయితే అనంతపురము, అన్నమయ్య జిల్లా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీన ఈ సెలవులు అయితే ఉంటాయి. ఇంకా గూడూరు బాపట్ల సారీ గుంటూరు బాపట్ల జిల్లా రెండు రోజులు మూడు రోజులు సెలవులు అయితే ప్రకటించాయి. అలాగే కృష్ణా జిల్లాలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో పాఠశాలలు మూతపడతాయి. కాకినాడ జిల్లా వచ్చేసి ఐదు రోజుల పాటు పాఠశాలకు సెలవులు ప్రకటించారు. ప్రభావిత ప్రాంతాల్లో తుఫాను కారణంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు స్థానిక భద్రతలకు ప్రత్యేక దృష్టి పెట్టడం జారీ చేసిన ముఖ్య నిర్ణయం. తుఫాను తీవ్రత తగ్గేంత వరకు ప్రజలు మరింతగా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ మీకు నేను ఇక్కడ స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తుఫాన్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ తుఫాన్ అనేది మనకు ఈ విధంగా ఇక్కడ కేంద్రీకృతం అయితే ఉంది. ఇక్కడ మనకు విశాఖపట్నము బాపట్ల మధ్యలో అయితే ఇది మనకు కాకినాడ బాపట్ల నుంచి కూడా ఇది తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మనకు నెక్స్ట్ ఇంకో స్క్రీన్ షాట్ కూడా మీకు టచ్ చేస్తున్నాను చూడండి, స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే తుఫాన్ అనేది ఏ విధంగా వెళ్తుంది అనే దానికి, ఏ దిశలో ప్రయాణిస్తుంది అనే దానికి ఇదైతే గ్రాఫ్ అండి. సో ఈ విధంగా దిశ అనేది ఈ దిశలో అయితే ప్రయాణిస్తుంది. అయితే మనకు దిశ మార్చుకునే అవకాశం కూడా అయితే ఉంది. అంటే ఇప్పుడు మనకి ఇక్కడైతే శాటిలైట్ ద్వారా మనకి ఈ విధంగా చూపించారు. అయితే మనకు ఇది దిశ మార్చుకునే అవకాశం కూడా అయితే ఉంది. రేపటి నుండి మనకు మా ఆల్మోస్ట్ ఏంటంటే ఈ జిల్లాలో ఇక కాకినాడ జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు తూర్పుగోదావరి జిల్లా, ఇక్కడ మనకు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఆల్మోస్ట్ రేపు అయితే వర్షాలు అయితే ఉంటాయి. రేపు ఆల్మోస్ట్ ఈ రోజు నైటే మనకు క్లైమేట్ అనేది ఆల్మోస్ట్ చేంజ్ అవుతుంది. ఇక నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, సో ఇక మనకు కడప జిల్లాలో కూడా అక్కడ కూడా క్లైమేట్ ఏంటంటే ఎండ ఉండదండి. ఆల్మోస్ట్ అక్కడ కూడా ఏంటంటే మబ్బులు కమ్ముకోవడము, సో చల్లటి గాలులు రావడము, ఈ విధంగా క్లైమేట్ అనేది ఉంటుంది. అయితే ఎఫెక్టు అంత ఎక్కువ ఉండకపోయినా కానీ మనకు ఈ విధమైనటువంటి వాతావరణం అనేది ఉంటుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.